మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల లొంగిపోయారు. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ సమక్షంలో మల్లోజుల లొంగిపోయారు. మల్లోజులతో పాటుగా దాదాపు 60 మంది మావోయిస్టులు సైతం లొంగిపోయారు. సీఎంకి ఆయుధాలిచ్చి వారంతా లొంగిపోయారు. జనజీవన స్రవంతిలోకి వారందరినీ ఆహ్వానించారు సీఎం ఫడ్నవీస్. వారి పేరిటున్నటువంటి రివార్డ్ని చెక్ రూపంలో అందించారు సీఎం. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మహారాష్ట్రలో మావోయిస్టుల బెల్ట్ గా ఉన్న గడ్చిరోలిలోనే బహిరంగ కార్యక్రమాన్ని నిర్వహించారు సీఎం ఫడ్నవీస్. మల్లోజుల వేణుగోపాలరావుతో పాటుగా 60 మంది మావోయిస్టులు తమ ఆయుధాలని సీఎంకి అప్పగించి లొంగిపోయారు. మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల లొంగిపోయిన లైవ్ విజువల్స్ మనం చూస్తున్నాం. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ సమక్షంలో మల్లోజుల లొంగిపోయారు. ఆ వారి దగ్గర ఉన్నటువంటి ఆయుధాలని సీఎం ఫడ్నవీస్ కి అందజేశారు. సీఎంకి ఆయుధాలు ఇచ్చి వారంతా లొంగిపోయిన లైవ్ దృశ్యాలు చూస్తున్నాం. మల్లోజులతో పాటుగా దాదాపు 60 మంది మావోయిస్టులు సైతం లొంగిపోయారు. వారందరినీ కూడా జనజీవన స్రవంతిలోకి ఆహ్వానించారు సీఎం. వారి పేరిటున్నటువంటి రివార్డుని చెక్ రూపంలో అందించారు సీఎం. మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల లొంగిపోయారు. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ సమక్షంలో మల్లోజుల లొంగిపోయిన దృశ్యాలు చూస్తున్నాం. మల్లోజులతో పాటుగా 60 మంది మావోయిస్టులు సైతం లొంగిపోయిన లైవ్ విజువల్స్ చూస్తున్నాం. సీఎంకి ఆయుధాలిచ్చి లొంగిపోతున్న లైవ్ విజువల్స్ ని మనం చూడొచ్చు. జనజీవన స్రవంతిలోకి ఆహ్వానించారు సీఎం ఫడ్నవీస్. వారి పేరిటినటువంటి రివార్డ్ ని చెక్ రూపంలో అందించారు సీఎం. మహారాష్ట్రలో మావోయిస్టుల బెల్ట్ గా ఉన్నటువంటి గచ్చిరోలులోనే బహిరంగ సభ కార్యక్రమాన్ని నిర్వహించారు సీఎం ఫడ్నవీస్. మల్లోజుల వేణుగోపాలరావుతో పాటుగా 60 మంది మావోయిస్టులు తమ ఆయుధాలని సీఎంకు అప్పగించి వారంతా లొంగిపోయారు.